అండ్ హైడ్రా చాలా బాగా మా మా అంటే మా పాయింట్స్ వినింది. చాలా ఫాస్ట్ యాక్షన్. అంటే మేము within four days five days action. And Ranganath గారితో మాట్లాడాము, ఆయన అందరు అర్థం చేసుకున్నాడు. మా ఇద్దరు పార్టీలను ఎదురెదురు పెట్టి కూర్చోబెట్టాడు. సో మా పాయింట్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. అక్కడ ఎన్ఎస్డి ప్రసాద్ కూడా రెండు మూడు పాయింట్లు చెప్పాడు, అన్ని అవి ఏవి వాల్యుబుల్ పాయింట్స్ కాదు. Finally he has taken action. And I would like to say special special thanks to Mister Ranganath and Hydraa team, and also for the Telangana government, our C M Revanth Reddy, because ఈ హైడ్రా వల్లనే మాకు, హైడ్రా అంటే it is a support for the middle class whose land is captured, or it's it's a really really victory for us.
ఇన్ని ట్వంటీ ఇయర్స్ నుంచి మాకు ఎవరు
అంటే లేఅవుట్ మొత్తం ఎంత ఉందండి?
And nine point two seven acres.
ఎన్ని ఎకరాల్లో ఉంది?
But ఈయన కేసు వేసింది
మీకు అమ్మింది ఎవరండి?
ఏదండి, మాకు అమ్మింది ఒక పర్సన్ ఉన్నాడు, దశరథ్ అని ఉన్నాడు, ఇంకా రవీందర్, ఇద్దరు కలిసి చేశారు.
రవీంద్ర గౌడ్.
వాళ్ళు అంటే
వాళ్ళు కూడా ఇంత కుమ్మక్క అయిపోయారు. బేసికలీ దశరథ్ లేడు, దశరథ్ ఎక్స్ is expired.
ప్రసాద్ గారు Prasad గారు ఏ ఏ ఏ విధంగా దీనిలోకి ఎంటర్ అయ్యారు?
ఏ విధంగా అంటే అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించాడు,
ఆయన
అమ్మేశారు. ఒక్క నిమిషం, అమ్మేసాను.
అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించి. ప్లీజ్.